మందకృష్ణ గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, ఐక్యత, నాయకత్వం, జై మందకృష్ణ.
ఏమంటాడు ఆయనకు ముఠాల మీద అంటాడు.
రాయపోల్ మండల కేంద్రంలో పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయాన్ని గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి సూచన మేరకు ముట్టడించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం గెలిచి 22 నెలలైనా కానీ పెన్షన్లు పెంచకపోవడం అనేది చాలా బాధాకరం. ఇటు విషయాన్ని పెన్షన్దారులందరూ గమనిస్తూ ఉన్నారు. రేపు జరగబోయే స్థానిక ఎన్నికల సమక్షంలో పెన్షన్దారులందరూ ఒక్కటయ్యి తగిన బుద్ధి చెప్పాలి. లేదంటే ఈ పింఛన్లు వెంటనే పెంచి తగిన న్యాయం చేయాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ వికలాంగులకు సంబంధించిన ఏవైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా పింఛన్లు అనేది వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, ప్లస్ గీతా కార్మికులు ఉన్నారు, అదేవిధంగా చేనేత కార్మికులు ఉన్నారు. వీళ్ళకు 2000 నుంచి 4000 పెంచుతామన్నారు, 4000 నుంచి 6000 పెంచుతామన్నారు. అదేవిధంగా చేనేత సంబంధించినటువంటి కండరాలకు సంబంధించినటువంటి బాధితులకు 15,000 రూపాయలు పెంచుతామన్నారు. ఇంతవరకు కూడా ఏ ఒక్కడు కూడా ఇందులో ఏ ఒక్కడు కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఈ యొక్క పింఛన్లు కూడా వెంటనే అందరికీ అందేలా చూడాలని ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.